Red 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 కారే red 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 T shirt కూడా రెడ్. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబానా టీ షర్ట్ మాత్రం మంచిగా ఉంది అనుకుంటారా? ఏముందన్నా మీ సపోర్టు, మీరు లైక్లు కొడుతుంటే మనం టీ షర్ట్లు వేసుకుంటుంటాం. వాటి వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Toyota Qualis model two thousand one manufacturing two thousand six registration two thousand twenty six పదో నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి. Company paint two three pieces touch-ups అయినాయి. Hundred percent non accident car. పడిపోతే నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? పడిపోతే లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. టెన్ సీటర్ ఇది, డీజిల్ వేరియంట్. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ థర్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh twelve thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Ten seater Toyota Qualis two thousand one manufacturing two thousand six registration two thousand twenty six పదో నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, సెకండ్ ఓనర్ అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్లో ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? కార్ అయితే Toyota Qualis model two thousand one manufacturing two thousand six registration two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టెన్ సీటర్ అన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే కార్ పక్కకు పెట్టేస్తున్నారు. ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే మీరు పక్క పెట్టడం వల్ల ఆర్టీఏ నుండి monthly five hundred late fee పడుతుంటుంది. పది నెలలు అంటే ఐదు వేలు అన్న. కాబట్టి మా ఛానల్లో పెట్టండి. ఒకవేళ ఆర్సీ వ్యాలిడ్ అయిపోయే టైం దగ్గర పడ్డా, లేదంటే మీరు చేయించుకుని అనుకున్నప్పుడు ఒకవేళ మా మా ఛానల్ నెంబర్కి ఫ్రంట్, బ్యాక్, సైడ్, ఇంటీరియర్ ఒక ఏడెనిమిది ఫోటోలు పెడితే మనం ఛానల్లో అప్లోడ్ చేస్తాం. మా సబ్స్క్రైబర్స్ మీ దగ్గరికి వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. చాలామంది పార్కింగ్ ప్లేస్ లేకుండా లేకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది కదా, దాన్ని అమ్మేద్దామని ఆలోచన ఉంటారు. కాబట్టి మన Saif Cars ఛానల్ నెంబర్కి పెట్టండి అన్న. మా సబ్స్క్రైబర్స్ కోసం మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? ఓన్లీ వెయ్యి రూపాయలతో సర్వీస్ చేస్తాం. మీరు కార్ అమ్మినా వెయ్యి రూపాయలే ఇచ్చేది, మీరు కారు కొన్నా వెయ్యి రూపాయలతోనే. మీరు ఒక్క కారు కొనే వరకు మీకు ఎన్ని నెంబర్లైనా ఒక నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మన ఛానల్ అదే స్పెషాలిటీ. రోజుకి మూడు నాలుగు కార్లు సేల్ అవుతున్నాయి. మీ సపోర్టు లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరికి ఇప్పించేస్తున్నాం. తగ్గేదలే, అందరికి ఇప్పిస్తాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ అయితే ఏం చెప్పట్లేదు. మొత్తం ప్లే అవుతుంది కన్నా కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఫోటోలు సెండ్ చేస్తాం. ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good evening.